మరో వారం రోజుల్లో దేశ ప్రధాని గౌరవనీయులు narendramodi గారు విశాఖపట్నం వస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా Visakha ఉక్కు మూడు సంవత్సరాల పోరాటం సందర్భంగా వారిని అడుగుతా ఉన్నాం. telugu ప్రజల ఆరాధ్య దైవం, త్యాగాలతో వచ్చిన కర్మాగారాన్ని కేవలం ప్రభుత్వ విధానాల వలన నష్టపోతా ఉంది. దాని నుంచి బయటకు తీసుకురండి. ఈ దేశానికి రాష్ట్రానికి కావాల్సిన ఉక్కును తయారు చేయడమే కాదు, ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి అమ్మోనియాని పుష్కలంగా తయారు చేసే ఉక్కు కర్మాగారం, ఈ రాష్ట్రంలోని పక్క రాష్ట్రాలకి కావాల్సిన మెడికల్ ఆక్సిజన్ని అందించే ఉక్కు కర్మాగారం, సరైన ధరలకి ఉక్కును విక్రయించే ఉక్కు కర్మాగారం, లక్ష మందికి ఇండైరెక్ట్గా డైరెక్ట్గా ఉపాధి కల్పించే ఉక్కు కర్మాగారాన్ని నిలబెట్టండి. నిలబెట్టడం ద్వారా మాత్రమే ప్రజల మన్ననలు పొందుతారు తప్ప దీన్ని అమ్మడం ద్వారా ఎవరికి ఉపయోగం లేదని దీని మీద స్పష్టమైన హామీ ఇచ్చేటట్టుగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, తెలుగుదేశం పార్టీ, jenasena పార్టీ పెద్దలు కలిసి ఆయనతో ప్రకటన చేయించాలని చెప్పేసి పోరాట కమిటీగా కోరుతా ఉన్నాం. ఈ Visakha ఉక్కుకి రోజు కనీసం ఎనిమిది రేకులు ఐరన్ ఓర్ కావాల్సిన అవసరం ఉంది. ఈ ఎనిమిది రేకులను ఉత్పత్తి చేసేది ఎన్ఎండిసి. ఇస్తామని చెప్పేసి ఒప్పందం చేసి కూడా ఒక నెల రోజుల పాటు ఇచ్చి మరలా ఫిబ్రవరి నెలలో డొమ్మ కొడతా ఉన్నారు. కారణం ఏమిటంటే రైల్వే వారు రేకులు ఇవ్వట్లేదని చెప్పి చెప్తా ఉన్నారు. ఇంతకన్నా దౌర్భాగ్యం ఉన్నదా? ఈ భారత ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచే రైల్వే ఖాళీ రేకులు ఇవ్వదా? ఈ భారత ప్రభుత్వం స్టీల్ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో జరిగే ఎన్ఎండిసి నుంచి ఐరన్ ఓర్ రాదా? విదేశాల నుంచి కోకు తెచ్చుకో కోలు తెచ్చుకోగలుగుతున్నాం. సొంత రాష్ట్రంలో నాలుగు వందల యాభై కిలోమీటర్లు ఉన్నటువంటి ఐరన్ ఓర్ దొరకపోవడం అనేది ఇది కృత్రిమ కొరత తప్ప ఇంకోటి కాదు. దీనికి కావాల్సినటువంటి ఐదు ఐదు వేల కోట్ల రూపాయల వర్కింగ్ క్యాపిటల్ని మీరు సమకూర్చాలని, అలాగే ఐదు వేల మంది కొత్త ఉద్యోగులు రిక్రూట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, ఈ రెండు చేసినట్టయితే Visakha ఉక్కు ఉజ్వలమైన భవిష్యత్తు వైపు, లాభాల వైపు ముందుకు పోతా ఉంది. మీకు బ్రహ్మాండమైన ట్యాక్సులు కడుతుంది, ప్రజలను పోషిస్తుంది, సరసమైన స్టీల్ ఇస్తుందని చెప్పేసి ఈ విధానాల మీద వారం రోజుల్లో వచ్చే narendramodi గారు స్పష్టమైన హామీ ఇవ్వాలని చెప్పేసి telugu ప్రజల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
Don't forget to like, subscribe and share the videos.